అందరికీ నమస్కారం అండి రేపటి నుంచి మనకి మినేడారం జాతర అనేది స్టార్ట్ అవుతుంది దీనికోసం మనము ప్రత్యేక ఏర్పాట్లని చేయడం జరిగింది మన శానిటేషన్ గురించి కానీ మన మెడికల్ క్యాంప్స్ గురించి కానీ చంపానవాగు దగ్గర షవర్స్ ట్యాప్స్ కానీ స్నానఘట్టాలు అండ్ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కానీ అండ్ ప్రత్యేక పోలీస్ సిబ్బందితో క్యూ మేనేజ్మెంట్కి కానీ ప్రతి ఒక్క అరేంజ్మెంట్స్ని మనము చేయడం జరిగింది దీంతో పాటు హైలాపూర్ కొండై కాడ కూడా ఏదైతే చిన్న చిన్న జాతరలు జరుగుతుందో అక్కడికి కూడా మేము అన్ని ఏర్పాట్లని చేయడం జరిగింది ఈ జాతరకి రావడానికి భక్తులకి ఉపయోగం చే అవ్వడానికి రై టీఎస్ ఆర్టీసీ నుంచి కూడా మనం ప్రత్యేక బస్ సేవలని కూడా నడుపుతున్నాము చిన్నబోయినపల్లి కొండాయి వరకు ఒక రూటు అండ్ తాడవాయి ఊరట్టం కొండాయి వరకు ఒక రూటు ఇట్లా నడుపుతున్నాము అందరూ భక్తులు ఈ అవకాశాన్ని తీసుకో సదుపయోగం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము